నువ్వు పెట్టిన భిక్ష వల్లే నేను నా భార్య స్రవంతి ఈ స్థాయిలో ఉన్నామని, నీ అనుచరులు చేత నానా మాటలు అనిపిస్తూ మీడియా సమావేశం పెట్టిస్తున్నావని మేయర్ స్రవంతి భర్త Jayavardhan ఆరోపించారు. కార్పొరేటర్ స్థాయికి తగని నీకు జగన్మోహన్ రెడ్డి పెట్టింది ఏమిటో తెలుసుకోవాలన్నారు. నీకో న్యాయం నాకు న్యాయమా అని నిలదీశారు. గురువారం స్థానిక జర్నలిస్టు భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడుతూ, నేను రాజకీయాల్లోకి రావాలని నా తల్లికి ఇష్టం లేకపోయినా 10 లక్షలు తెచ్చి ఇచ్చిందన్నారు. ఏకగ్రీవంగా నా భార్య గెలిస్తే నేను నీకు ఇచ్చిన 10 లక్షలు ఏమయ్యాయో తెలపాలన్నారు. మేము అవినీతి చేస్తున్నామని ఆరోపణలు కొంతమంది చేత కావాలని చేపిస్తున్నారన్నారు. మీ అనుచరులు వినాయక చవితికి దండిన చందా 10 కోట్లు ఎక్కడికి పోయాయో తెలపాలన్నారు. బెంగళూరు నుండి కారులో ఎందుకు పరుగెత్తాల్సి వచ్చిందో తెలిపితే ప్రజలు సంతోషిస్తారన్నారు. మాగుంట లేఅవుట్ లో 20 కోట్ల ఇల్లు, బెంగళూరులో 100 కోట్ల షాపింగ్ కాంప్లెక్స్, హైదరాబాద్ లో 30 కోట్ల విల్లా కష్టపడి ఎలా వచ్చిందో తెలిపితే అందరూ ఆ పద్ధతిని అనుసరిస్తారన్నారు. ఈ మధ్యన వ్యాపారాలు చేస్తున్నామని తమరు తెలిపారు, సంతోషం. నువ్వు నీ తమ్ముడు వ్యాపారాలు దండుకోవడం, దోచుకోవడమే. ఎక్కడ ప్రభుత్వ భూములు ఉంటే అక్కడ డాట్ పెట్టి పక్కన ఉన్న 20 ఎకరాలు భూమి కొని అధికారులను వాడుకొని తెలివిగా పోతున్న ప్రతాపరెడ్డి ద్వారా వెంచర్ వేయిస్తారన్నారు. అక్రమంగా రెవెన్యూ, ఇరిగేషన్, దేవాలయ, మున్సిపల్ భూములు ఆక్రమించి చిన్న వెంచర్ను పెద్ద వెంచర్గా చేసి దోచుకోవడమే మీ వ్యాపారం. ఎవరైనా ప్లాట్లు వెంచర్లు వేస్తే వారి దగ్గర వాటాలు తీసుకోవడమే మీ పని అని అన్నారు. మిమ్మల్ని ఎదిరిస్తే నన్ను చంపుతారని తెలుసు, అయినా గిరిజనుల కోసం త్యాగానికి వెనకాడనని అన్నారు. మీ అన్నదమ్ముల బారిన పడ్డ ఎందరో ఫోన్లు చేసి మీ అరాచకాలు తెలియజేస్తున్నారన్నారు. వారి కోసమైనా నేను నిలబెడతానని అన్నారు. మద్దతు ఇచ్చిన గిరిజనులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నిన్న నీ కుటుంబంతో కలిసి నేను పెట్టినటువంటి ప్రెస్ మీట్ మొత్తం చూసి ఆనందపడ్డావా లేదా అని అడుగుతా ఉన్నా. నా కంచం మంచం తమ్ముణ్ణి ఆనందపడ్డావా లేదా అని అడుగుతా ఉన్నా. ఒకటి ముఖ్యమైనటువంటి విషయం ఇది. రెండో విషయం, నా కుటుంబ విషయం, నా తల్లి గురించి పెట్టారు. నిజమే, నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి మాట వాస్తవం. అయితే నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, నా తమ్ముడు కంచం మంచం తమ్ముడికి.
ఆ మాటలు విన్న తర్వాత నాకు చాలా బాధేసింది. వాస్తవానికి నా తల్లిదండ్రులకి నేను కొడుగ్గా ఏమీ చేయలేకపోయా. ఒకటే చెప్తున్నా, వారికి అంత అవసరం కూడా లేదు. వాళ్ళు చాలా స్థిమితంగా ఉంటారు. వారి జీవన విధానం వేరు, నా రాజకీయ జీవన విధానం వేరు. ఆ విషయాల కాడే మాకు కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి పెద్ద సమస్యలు అయ్యాయి. అయితే ఈ విషయం అంతా ఎలా బయటకు వచ్చిందంటే, కార్పొరేషన్ ఎలక్షన్ సమయంలో నేను అప్పటికే నా తల్లి ఈ రాజకీయాలు మనకు వద్దురా అని చెప్పి నన్ను విభేదించేది, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో. అయితే కార్పొరేషన్ ఎలక్షన్ సమయంలో నాకు ఒక అవకాశం వచ్చింది అని చెప్పి నా తల్లితో అప్పటికే చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ నేను వెళ్ళి అడగగానే 5 నిమిషాల సమయం అంతే, నేను వెళ్ళి అడగగానే నాకు ఖర్చులకు డబ్బులు కావాలమ్మా, ఇలాగ నాకు అవకాశం వచ్చింది, వాళ్ళకి ఇష్టం లేదు రాజకీయాలు, ఇష్టం లేదు రాజకీయాలు, అయినా నాకు ఒక అవకాశం వచ్చిందమ్మా, మీరు నాకు అనగానే నేను సాయం చేయమని కూడా అడగల. అడగంగానే ఆనందంగా 10 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు ఎక్కడ తెచ్చిందో, ఎన్ని బాధలు పడిందో నాకు తెలియదు, తెచ్చి నా చేతిలో పెట్టింది. అది నా తల్లి ప్రేమ. ఆ 10 లక్షల రూపాయలు ఈ శ్రీధర్ రెడ్డి దాష్టికానికే తగలబెట్టా నేను. నా స్నేహితులు ఇచ్చారు ఇంకా కొంత, ఆ మొత్తం తెచ్చి శ్రీధర్ రెడ్డి దాష్టికానికే తగలబెట్టా. నేను ఇనానిమస్గా గెలిచా. ఆ డబ్బులు ఏమయ్యాయని అడుగుతా ఉన్నా. నా తల్లి ప్రేమతో ఇచ్చింది, ఏమి చేసి ఇచ్చిందో, అప్పులు తెచ్చి ఇచ్చిందో నాకు తెలీదు. అయితే తరువాత జరుగుతున్న క్రమంలో నేను మేయర్ అయిన తర్వాత యాడ్లకని చెప్పి రకరకాలుగా ఖర్చులకని చెప్పి నాకు చాలా డబ్బులు ఇచ్చింది. మళ్ళీ కూడా ఇచ్చిన తర్వాత కొద్ది రోజులు, దాదాపు ఒక సంవత్సర కాలం జరిగిన తర్వాత, అయ్యా అప్పుల వాళ్ళు అడుగుతా ఉన్నారు, ఏదన్నా ఉంటే ఇస్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని అడిగింది నన్ను. మెయిన్ సమస్య అప్పటి నుంచి మొదలైంది. నా చూస్తే ఈ రాక్షసుడి దగ్గర, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర గీత దాటితే మాట్లాడాలంటే ఆంక్షలు.
నేను ఏమీ చేయలేని పరిస్థితి. అనేక సార్లు నా తల్లి నన్ను అడిగింది, ఇబ్బంది పడతా ఉన్నాను, ఇబ్బంది పడతా ఉన్నాను, నువ్వు ఇంకా దాని తర్వాత ఎట్లా జరుగుతుందో అందరికీ దాదాపుగా అవగాహన ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా, నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా. ఇంకా నన్ను బాగా ఒత్తిడి చేయడం జరిగింది ఆ విషయాన్ని. నా దగ్గర ఏం రూపాయి లేదు, స్నేహితులు ఇచ్చిన డబ్బులు, మా తల్లి నా మీద నా బిడ్డ డెవలప్ అవుతాడు అని ఇష్టం లేకపోయినా రాజకీయాలు ఇచ్చినటువంటి డబ్బులతో ఈ దాష్టికానికి తగలబెట్టా. అయితే నేను అనుకుంటున్నా, నిన్న మీరు చేసిన పని నాకు మంచి జరుగుతుందని భావిస్తున్నా.